Bigg Boss లైవ్లో touch it and smell it game అయిపోయాక ఇంకో game కూడా పెట్టడం జరుగుతుందన్నమాట. టీం నుంచి ఇద్దరు చొప్పున వేసి ఆడాల్సి ఉంటుంది. సో ఇది సిల్వర్ బాల్కి సంబంధించిన game అన్నమాట. సో రెండు టిన్స్ ఉంటాయి, అలాగే టూ బకెట్స్ తోటి ఒకరినొకరు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి వాటర్ గాల్లో. అలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక టూ టిన్స్లో టూ టూ బాల్స్ ఉంటాయి. సో అవి రెడ్ మార్క్ నుంచి పైకి వచ్చేంత వరకు వాటర్ ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉండాలి, ఎక్స్చేంజ్ చేసుకుంటూ. సో ఇలా అయితే ఆడతారు. ఈరోజు bigg boss లైవ్లో మొత్తం గౌరవ్నే చూపించడం జరిగింది. లైవ్ మొత్తం తను గొడవ పడేది. అలాగే ఇప్పుడు గేమ్లో కూడా గౌరవ్ మీదనే కెమెరాస్ అన్నీ ఫోకస్ చేశాయని చెప్పుకోవచ్చు. తను ఆడుతుంటే మొత్తం తన చుట్టూనే తిరుగుతున్నాయి కెమెరాస్ అన్నీ అన్నమాట. అయితే ఈ టూ బాల్స్ పైకి వచ్చాక ఆ బాల్స్ తీసుకొని ఒక నెట్టెడ్లా ఫోర్ ఉంటాయన్నమాట. ఆ నెట్టెడ్స్లో పెట్టేసి హుక్కి హ్యాంగ్ చేయాలి. ఆ హ్యాంగ్ చేసినాక సైడ్కి వాళ్ళ కలర్ ఫ్లాగ్ అనేది పైకి రావడం జరుగుతుంది. సో ఈ game వచ్చేసి గౌరవ్ అండ్ ఇమాన్యుయల్ అయితే బాగా ఆడారని చెప్పుకోవచ్చు. సెకండ్ ప్లేస్లో బ్లూ టీం నుంచి రీతు అండ్ భరణి గారు అయితే సెకండ్ ప్లేస్లో ఉన్నారు. థర్డ్ ప్లేస్లో పింక్ టీం వచ్చేసి దివ్య అండ్ సుమన్ శెట్టి గారు ఆడారనమాట. ఈ గేమ్లో అయితే ఇమాన్యువల్ అండ్ గౌరవ్ గెలిచారు.